దోషులను పట్టుకోకుండా గతంలో కర్నూలులో జరిగిన విధంగా ఇక్కడ జరుగుతుందేమో అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీ పొంగనూరుకి రావాల్సింది మరి ఎంత లోపల నిన్న ముగ్గురు మంత్రులు ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా వచ్చి వివరాలన్నీ కూడా పోలీసుల ద్వారా తెలుసుకునే వివరాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది దోషులను పట్టుకోవడం జరిగింది మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ తెలిసిన వెంటనే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవడం మరి ఆ దోషులను కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారి ఈ సందర్భంగా ఈ దోషులందరూ కూడా దొరికారు మంత్రులందరూ కూడా స్పందించి పువ్వునూరుకి వచ్చి అవన్నీ కూడా ప్రకటన చేశారు అంచేత చేత తొమ్మిదవ తేదీ జరిగే కార్యక్రమాన్ని రద్దు చేసుకోవడం జరిగింది ఏమైనా దోషుల్ని మాత్రం కఠినంగా శిక్షించాలా ఇలాంటివి రాష్ట్రంలో పునరావృతం కాకూడదని చెప్పి మరీ మరీ నేను కోరుతూ ఉన్నాను అంతే కదా ఆరోపణలు చేస్తా ఉన్నాను సార్ కనీసం వాళ్ళు భద్రత కేవలం జగన్మోహన్ పర్యటన ఉన్నాను కానీ వాళ్ళు కాగమే చూడాలంటారు అదే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు ఇదేదో పెద్ద ఇష్యూ అవుతుంది రాష్ట్రంలో అని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడించారు చనిపోయిన అమ్మాయి తండ్రిని మరి ఇంత శ్రద్ధ గతంలో తీసుకోవాలంటే కర్నూల్లో జరిగిన అప్పుడే తీసుకోవాలంటే ఇది అయ్యే లేదు ఎవరైనా తప్పు చేయాలంటే భయపడే పరిస్థితి ఉండేది మరి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం స్పందించి చేసింది కాబట్టి ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం అని చెప్పి కోరుతా ఉన్నా అంటే ఇదంతా కూడా మీకు తెలియదు కాదు రెడ్ బుక్ సంస్కృతి అందాన్ని కొట్టడము చంపడము